నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని మాటలో నుంచి ఒక శ్రేష్టమైన మాటను మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనాన్ని మనం చదువుకుంటే,
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడు గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపచేయగలవానికి మిక్కిలి భయపడుడి.
Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నటువంటి శ్రేష్టమైన మాట, ఆత్మను చంపనేరక దేహముని చంపువారికి భయపడకుడి, కానీ ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియపరుస్తున్నారు. అంటే ఆత్మను చంపనేరక దేహంనే చంపువారికి, ఎందుకు దేహాన్ని చంపుతారు అని పరిశీలన చేస్తే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అనేక మంది ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క సువార్త కొరకు, ఆయన కొరకు అనేక మంది హతసాక్షులు అయిపోయారు. వీళ్ళందరూ కూడా ప్రాణం పెట్టడానికి ఇష్టపడ్డారు, కానీ వారి యొక్క ఆ ప్రాణాన్ని కాపాడుకోవడానికి వారు ఇష్టపడాల. ఎందుకంటే ప్రభు ముందుగానే చెప్పారు, ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి. అంటే వారు దేహాన్ని చంపుతున్నారు కానీ ఆత్మని ఏం చేయట్లా. ఆత్మ ఎక్కడ ఉందంటే దేవుని సన్నిధిలో ఉంటుంది. కానీ దేహము అంటే ఎప్పుడైనా మానవుడు చనిపోతాడు. కానీ అదేదో ప్రభు యేసుక్రీస్తు వారి కొరకు చనిపోయిన జీవితం చాలా ఉన్నతమైనది ప్రియమైన వాళ్ళ. ఆ రీతిగా అపోస్తులందరూ అలాగే చనిపోయారు. అపోస్తులు 12 మంది, ఎవరైనా కావచ్చు, అపోస్తులైన పౌలు కావచ్చు, యోహాను గారు కావచ్చు, పేతురు కావచ్చు, వీళ్ళందరూ హతసాక్షులు అయిపోయారు 12 మంది కూడా. అలాగే మనం ఇంకో మాటను ధ్యానం చేసుకుంటే, అపోస్తుల కాలం అయిపోయిన తర్వాత అపోస్తులలో ఒకడైనటువంటి యోహాను గారి శిష్యుడైనటువంటి పాలికార్పు కూడా హతసాక్షిగా మారినట్టుగా మనం చరిత్ర గ్రంథాల్లో చూస్తాం ప్రియమైన వాళ్ళ. అతడు యోహాన్ గారి ద్వారా ప్రభు యేసుక్రీస్తు వారిని అంగీకరించి అతడు స్ముర్న సంఘంలో సేవ చేసినట్లుగా మనము చారిత్రక ఆధారాలను బట్టి చూస్తుంటాం. అతడు ఈ పాలికార్పు ప్రభుని అంగీకరించిన దినం నుంచి కూడా దేవుని మిక్కిలి భయభక్తులు కలిగి, ప్రేమ కలిగిన వాడిగా, ప్రార్థనా జీవితం కలిగిన వాడిగా దేవుని కొరకు అతడు నమ్మకంగా జీవిస్తున్నాడు ప్రియమైన వాళ్ళ. అతని దినాల్లో పయ్యస్ అనే వ్యక్తి రోమా ప్రభుత్వానికి చక్రవర్తిగా ఉన్నాడు. ఇతడు పాలికార్పులో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైన జీవితాన్ని చూసి అతన్ని పట్టుకురమ్మని సైనికులను పంపాడంట పాలికార్పు దగ్గరికి. సైనికులను పంపితే పాలికార్పు ప్రార్థనాపరుడు, ప్రేమ కలిగిన వాడు కాబట్టి తన యొద్దకు వచ్చినటువంటి ఆ సైనికుల్ని ప్రేమతో రిసీవ్ చేసుకుని వారు వచ్చిన కారణం తెలిసినా సరే వారి మీద కోపడక, పారిపోవటానికి ఇష్టపడక, ప్రియమైన వారులారా, క్రీస్తుని ప్రేమను చూపించి ఆ రాత్రి వారికి ఆతిథ్యం ఇచ్చాడు. అతడు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని చూసిన వారు ఆశ్చర్యపోయి, ఇటువంటి వ్యక్తినా మనం పట్టుకునేది, ఇటువంటి వ్యక్తినా మనం మరణానికి అప్పగించేదని వాళ్ళు ఎంతగానో పశ్చాత్తాపడినట్లుగా చరిత్ర గ్రంథాల్లో రాయబడింది. ప్రియమైన వాళ్ళ, వారు ఆయన్ని పట్టుకుంటానికి వెళ్ళినప్పుడు ఆయన వారితో ఒక గంట ప్రార్థన చేసుకుంటానికి టైం ఇమ్మని అడిగి, ఆ గంట ప్రార్థన చేసుకుని ముగించిన తర్వాత అతడు వారితో కలిసి బయలుదేరాడు. ప్రియమైన వాళ్ళ, అప్పుడు ఆ సైనికులు ఆయన చూపిన ప్రేమకు ప్రతిగా, అనవసరంగా ఎందుకు మీరు చనిపోతారు, మీరు చాలా ఉన్నతమైన వారు, మీరు చాలా మంచివారు, ఎందుకు చనిపోతారు, మీరు కైసరు యొక్క దైవత్వాన్ని మీరు అంగీకరించి ప్రభువుని విడిచిపెట్టమని వారు ప్రేమతో బ్రతిమలాడినప్పుడు వారు చెప్పిన మాటలు వెనుక ప్రభు కొరకు చనిపోవటానికే ఇష్టపడ్డాడంట ప్రియమైన వాళ్ళ. అలా అతన్ని తీసుకువెళ్ళినప్పుడు ప్రియమైన వాళ్ళరా, అక్కడున్నటువంటి చక్రవర్తి అడుగుతున్నాడంట. ఏమని అడుగుతున్నాడంటే మనం పరిశీలన చేసుకుంటే ప్రియమైన వాళ్ళరా, నీవు బహు వృద్ధుడు కదా, ఈ వృద్ధాప్యమందు ఎందుకు ఇటు మరణాన్ని నువ్వు పొందుకుంటావు? కైసరు దైవత్వం మీద నమ్మకం ఉంచి పశ్చాత్తాపడి ఆయన యొక్క ప్రభుత్వాన్ని నీ ఒప్పుకొనమని అడిగినప్పుడు అప్పుడు ఇంకా ఏమంటున్నారంటే, క్రీస్తును దూషించమని కూడా వారు తెలియపరిచినప్పుడు పాలికార్పు అంటున్నమాట, 86 సంవత్సరములు నేను ఆయన సేవించితిని, ఆయన నాకెన్నడూ ఏ కీడు చేయలేదు, అట్లు నన్ను రక్షించిన నా రాజును నేను ఎట్లా దూషించగలనని గంభీరంగా అతడు జవాబిచ్చాడంట ప్రియమైన వాళ్ళ. అలా అతడు ఎవరు ఎన్ని మాట్లాడినా సరే అతని విశ్వాసాన్ని తొలగిపోకుండా అతని విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాడు అంతవరకు కూడా. అతడు పలికిన మాటల్ని చూసినటువంటి వారు అక్కడ ఉన్న వారు చాలామంది ఆశ్చర్యపోయారట. పాలికార్పులో చెదరని ధైర్యాన్ని చూసిన వారు అందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారంట ప్రియమైన సహోదరి సహోదరుల. అప్పుడు అతన్ని ఏం చేశారంటే అతని చుట్టూ కూడా కట్టెల్ని పేర్చి అగ్ని ముట్టించగా మధ్యలో అతన్ని ఒక గొంతుకు కట్టివేసి చుట్టూ కర్రల్ని పేర్చి ఆ కర్రల్ని అంటించినప్పుడు ఆ మంటల్లో పాలికార్పు చనిపోయాడంట ప్రియమైన వాళ్ళ. అతడు చనిపోతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తితో తలారి ఆజ్ఞాపించాడంట. బల్లెముతో పొడమన్నప్పుడు ఆ బల్లెం వెళ్ళి అతని శరీరాన్ని చీల్చిందంట ప్రియమైన వాళ్ళ. అట్లా అతడు ప్రభువైన యేసుక్రీస్తు వారి కొరకు చనిపోయినటువంటి గొప్ప హతసాక్షి. ఈయన పేరే పాలికార్పు ప్రియమైన సహోదరి సహోదరులారా. ఇలా అనేక మంది ప్రభువైన యేసుక్రీస్తు వారి కొరకు వారు చనిపోయారు. ప్రభు చెప్పినట్లుగా ఆత్మను చంపనేరక దేహమును చంపు వారికి భయపడుకునే మాటను తీసుకుని అనేక మంది ప్రభువైన యేసుక్రీస్తు వారి మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి వారు హతసాక్షులు అవటానికి ఇష్టపడ్డారు. కానీ ఎక్కడ ఏ విషయాల్లో కూడా వారు ఇతరుల దైవత్వాన్ని కానీ యేసు ప్రభు తప్ప వేరే దైవత్వాన్ని వారు అంగీకరించలేదు ప్రియమైన వాళ్ళ. ఈ అంత్యకాల దినాల్లో జీవిస్తున్న మనం కూడా మన జీవితాల్లో కూడా అనేక సందర్భాలు శ్రమలు రాబోతున్నాయి. ఇప్పుడే కొన్ని ప్రాంతాల్లో వచ్చినాయి ఇప్పటికీ. మరి అక్కడ అనేక మంది క్రైస్తవులు హింసించబడుతున్నారు, దూషించబడుతున్నారు, సంఘాలు కూల్చబడుతున్నాయి. అయినను విశ్వాసము చెదరక వారు విశ్వాసంతో ఉన్నారు ప్రియమైన వాళ్ళ. మనము కూడా విశ్వాసంతో ఉంటూ ఆత్మను చంపనేరక దేహము చంపు వారికి భయపడకుండా ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవానికి మనం భయపడాలి. కానీ శరీరాన్ని చంపేవారికి కానీ హింసించేవారికి కానీ భయపడక ధైర్యంగా క్రీస్తు యొక్క సువార్తను మనం ప్రకటిద్దాం ప్రియమైన సహోదరి సహోదరులారా. ప్రభా, మీ కొందనాలైనా విన్న ఈ వాక్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఆత్మను చంపనేరక దేహము చంపే వారికి భయపడకుడని మీరు తెలియపరిచినట్లుగా ప్రభు, ఏ విషయాల్లో కూడా మేము భయపడక మిమ్మల్ని ఘనపరచడానికి, మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని ప్రకటించడానికి నాయన కావలసిన శక్తిని, సామర్థ్యమును, పరిశుద్ధాత్మ అభిషేకమును మీరే కలగచేయమని యేసయ్య నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.